Hi friends, welcome back to our channel. So friends, మనకు నేడు టెట్కి విడుదల అంటూ హెడ్లైన్ చూసుకోవచ్చు. ఈరోజు మనకైతే సో టెట్కి విడుదల అవుతుందంటూ ప్రాథమికకి రెస్పాన్స్ షీట్ అయితే విడుదల చేస్తామంటూ కూడా మనకైతే విద్యాశాఖ నుంచి అయితే కంప్లీట్గా సో మనకు సో ఈరోజు అయితే పేపర్ న్యూస్ రావడం జరిగిందనమాట. ఇరవై ఏడు వరకు అభ్యంతరాల స్వీకరణ అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీని శుక్రవారం విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు కీపై అభ్యంతరాలను స్వీకరించనున్నారంటూ చూసుకోవచ్చు అనమాట. సో మీ రిజల్ట్ చూసిన తర్వాత మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సో ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు సో అభ్యంతరాలకు సంబంధించి కంప్లీట్గా స్వీకరించనున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఈ నెల రెండు నుంచి ఇరవై తేదీ వరకు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో టెట్ పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే మనకు కంప్లీట్గా సో మీ కీపై ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా టెట్ ఫలితాలకు సంబంధించి విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. ఇంకా మనకు ఇప్పటివరకు అయితే ఇంకా టెట్కి సంబంధించి సో రెస్పాన్స్ షీట్ అది ఇంక విడుదల కాలేదనమాట. సో మనకు ఎనిమిదిన్నర ఆ సమయంలో విడుదల అవుతుందని చెప్పడం జరిగింది కాబట్టి సో ఎయిట్ థర్టీ నైన్ ఆ లోపు సో కంప్లీట్గా ప్రాథమిక కీ మనకు రిలీజ్ అయితే దానికి సంబంధించిన వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఏ విధంగా మీ యొక్క ప్రాథమిక కీని డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసి సో చూడాలి, దానికి సంబంధించి సైట్ ఏంది, అలాగే జనరల్ నెంబర్, అలాగే మీ hall ticket number, date of birth enter చేస్తే రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. సో దానికి సంబంధించి మనకు సో రిజల్ట్ సో ప్రాథమిక కీ విడుదల చేసిన వెంటనే వీడియో అనేది చేయడం జరుగుతుంది, ఏ విధంగా ఓపెన్ చేసి చూడాలనే దాని గురించి. సో దీనిపైన మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.